మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి. కొన్ని వెరైటీస్ గురించి వాళ్ళు మాట్లాడాం. మరొక చాలా కీలక ఫుడ్ గ్రూప్ మన ఇళ్లల్లో పాల పదార్థాలు.
మేడం. అవునండి. పాలు.
ఇప్పుడు మనకి గోవులు ఇంట్లో ఉండి లేకపోతే అక్కడ వెనకాల బర్రెనో గేదెనో కట్టేసి మనం పాలు పితుక్కునే రోజులు అందరికీ సిటీల్లో అయితే అసలు అసాధ్యం.
అవునండి.
మనకి దొరికేవే ప్యాకెట్లో దొరికేవే పాలు. ఎక్కడైనా అదృష్టం ఉంటే అక్కడ ఇక్కడ కొంచెం పాల అంటే అతను పితికిన వ్యక్తి తీసుకొచ్చి పోయడం, అది కూడా కల్తీ లేదని మనం అనుకోవాలి.
పరిస్థితి. అవునండి.
సో ఈ పాలల్లో కల్తీల వల్ల పాల పదార్థాలు మానేస్తే బెటర్ అంటారా?
బాధాకరమండి. పాలు లేకుండా మన జీవనం లేదు.
అవును.
మన దేశంలో పాలు తరతరాలుగా ఉంది. పాడి పంట అనే వ్యవహారంతో వ్యవసాయంలో ఉన్నప్పుడు మన వాళ్ళందరూ ఎక్కువగా పాడి ఉంది వాళ్ళందరికీ. అంటే ఇంటి కోసమన్నా కనీసం పాలు ఉండే పరిస్థితి ఉంది. ఈ రోజైతే అది లేదు, తగ్గిపోయింది. ఆ విధంగా ఎక్కువ మంది అర్బన్ ఏరియాలో అయితే పాల ప్యాకెట్ల మీదే డిపెండ్ అవుతున్నారు. అయితే రాను రాను ఈ నాణ్యత విలువలు అయితే తగ్గుతున్నాయి. ఇది బాధాకరం. ఉన్న దాంట్లో చేసుకోగలిగినది కనీసం ఉన్న పాలని చాయ్ కాఫీలకి వాడకుండా ఉన్నవి తక్కువే అనుకున్నప్పుడు కనీసం పెరుగు మజ్జిగ రూపంలో తీసుకుంటే అది చాలా ఉపయోగం ఉన్న పాలని.
రైట్.
అలాగే మనకి తెలిసిన వారు లేకపోతే మనం ఒకళ్ళని ఎంకరేజ్ చేయడం ద్వారా పాలు ఉత్తమంగా దొరికేటట్టుగా మనం ప్రయత్నం చేయొచ్చు. అయితే నేను సజెస్ట్ చేసేది అయితే ఉత్తమంగా అన్నిటికంటే తల్లి పాలతో సమానమైంది దేశవాళీ ఆవు పాలు. తల్లి పాలలో ఎట్లయితే ఫ్యాట్ ఉంటుందో 4% ఫ్యాటు, దేశవాళీ ఆవు పాలలో కూడా అంతే ఫ్యాట్ ఉన్నది. బర్రె పాలలో 8% ఫ్యాట్ ఉంటుంది.
చాలా, కానీ మంచి మేగడ వస్తుంది.
మంచి మీగడ రుచిగా ఉంటుంది, దానికోసమే నెయ్యి కూడా ఎక్కువ ఉంటుంది, అన్నీ వాస్తవం.
నెయ్యి కూడా మనకి ఎక్కువ బర్రెపాలతో వచ్చే నెయ్యి కొంచెం చిక్కగా ఉంటుంది.
అయితే రుచిపరంగా చూసిన టీ కాఫీలకి చాలామంది ఇష్టపడతారు కాబట్టి అది అట్లా ఉన్నది. బట్ ఆరోగ్యపరంగా చూస్తే ఆవు పాలు తల్లిపాల తర్వాత అంత విలువైనవి అన్నమాట.
గాడిద పాలు కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నది. దాదాపు 3 నుంచి 5 వేల రూపాయలు లీటర్ అంటే వింటే బిత్తరపోతాం. కానీ కొన్ని కొన్ని ప్రాంతాలలో ప్రత్యేకంగా దాన్ని కొంతకాలం పాటు ఔషధ గుణాలు ఉండడం వల్ల ఇస్తారని చెప్పి, అంటే గాడిద పాలు ప్రిస్క్రైబ్ చేస్తారని విన్నానండి.
అవును.
నిజమేనా?
అవునండి. అయితే ఇది కొందరు ఉపాధిగా ఇళ్ళంట తిప్పుతా కొంత ఒక జస్ట్ ఒక 10 ml పడుతుందేమో నోట్లో అలా పిండుతారు, దానికి కొంత అమౌంట్ తీసుకుని వెళ్తూ ఉంటారు. దాని ఉపాధి కోసం కొందరు చేస్తారు. ముఖ్యంగా ఆస్మా నివారణ కోసం వైద్యంగా అయితే వాళ్ళు వాడుతున్నారు, ఆహారంగా కాదు.
ఆహా!
అట్లా మన కల్చర్ ఉన్నది ఎప్పటి నుంచో. దానివల్ల కొందరు ఉపాధి కూడా పొందుతున్నారు.
గాడిద పాలు.
వాళ్ళు వాడే వాల్యూమ్ కూడా 10 ml 20 ml లోపే ఉంటుంది కాబట్టి అది విధానంగా చూస్తే మంచిదే.
రైట్.
అయితే దీన్ని పాలగా తాగేదైతే ఎవరు లేరు. అంటే అది ఆహారంగా అయితే మన పూర్వీకులు చేయలేదు, అది అంత సజెస్టబుల్ కాదు. మెడిసినల్గా అయితే కరెక్టే మీరు అన్నది.
అయితే దాని కాంపోజిషన్ అంతా హ్యూమన్ మిల్క్ దగ్గరలో ఉంటుందని వినికిడి.
అవునండి, అదైతే వాస్తవం, అదైతే వాస్తవం.
దగ్గరగా.
బట్ అది అన్ని ఇప్పుడు ఆవు ఇచ్చినంత వాల్యూము అవి ఇవ్వలేవు.
అదే.
సో ఆ విధంగా అది మనుగడలో అంటే పాల విషయంలో దాన్ని మన వాళ్ళు కన్సిడర్ చేయలేదు.
సస్టైనబుల్ కాదు.
అలాగే ఆవు ఇచ్చే పాలు సాత్వికమైనవని మన పూర్వీకుల నుంచి వచ్చినది, లేకపోతే మనం చూస్తున్నది హిస్టరీలో చూస్తే దేశవాళీ ఆవు పాలు సాత్వికమైనవి, ఆలోచన, బుద్ధి, శౌర్యము అన్నీ ఇస్తుంది.
అవును.
బట్ బర్రెలో కానీ గాడిద పాలలో కానీ ఆ లక్షణాలు ఆవు పాలతో కంపేర్ చేసినప్పుడు తక్కువ ఉన్నాయి.
మరొక చాలా కీలకమైంది మేకపాలు సురేంద్ర గారు.
అవునండి.
మేకపాలు కూడా ఇంకా కొంచెం ఎక్కువ చలామణిలో ఉండగా మనం విన్నాం.
అవునండి. అవునవును.
మేకపాలతో చేసిన చీజ్, గోట్ చీజ్ ఇప్పుడు చాలా పిజ్జాల మీద వాటి మీద చాలా కామన్గా ఎక్కువ గ్రీక్ ఫుడ్లో ఎక్కువ వాడతారు ఇది.
అవునండి. అవునవును. అవునండి.
సో మేకపాల గొప్పదనం కానీ విశేషాలు ఏంటండి?
మేకపాలు కూడా ఆస్మా లాంటివి తగ్గించడానికి చాలా ఉపయోగం. బట్ వాళ్ళ వాల్యూమ్ చూస్తే వచ్చేది తక్కువ. అంటే ఆవుతో అది తీసుకున్న డైట్ కావచ్చు, దాని ద్వారా వచ్చే పాలు కావచ్చు, ఎకనామీగా చూస్తే ఆవు తిన్న గడ్డి, దానికి వచ్చే పాలు, దాని ఇచ్చే ఎరువు ద్వారా ఉన్న ఎకనామీ, ఇలా కంపేర్ చేసినప్పుడు మేక ఎకనామికల్గా పాల విషయంలో వయబిలిటీ కాదు. బట్ కొంత వాల్యూమ్ వస్తుంది, కరెక్టే. అది విలువైనది ఆరోగ్యపరంగా చూస్తే. అయితే బల్క్లో ప్రొడ్యూస్ చేయడం అనేది చాలా తక్కువ, దానివల్ల రేట్లు కూడా ఎక్కువ ఉంటాయి. బట్ తక్కువ మొత్తంలో ఆరోగ్య కోసం తీసుకున్నప్పుడు ఆయుర్వేదంలో కొన్ని టెస్టుల ప్రకారము ఆస్మా సంబంధించిన వ్యాధులకి అది ఉత్తమమైంది.
నేను విన్నది 3,000 నుంచి 5,000 రూపాయలు గాడిద పాలైతే మనకు అఫ్కోర్స్ మంచి మేలిమి రకం పాలంటే 50 to 70 రూపీస్లో మనకి కౌ మిల్క్, బఫెలో మిల్క్ దొరికిపోతాయి.
అవునవును.
సో అలాగే మేకపాలు కూడా కొంతవరకు వాడుకలో ఉంటుంది, కానీ అంత కామన్గా అయితే పెద్ద మొత్తంలో మనకి అంటే అదొక పరిశ్రమగా ఎప్పుడు చూడలేదు మనం.
పెద్ద మొత్తంలో అది కంట్రిబ్యూట్ చేయలేదు ఎప్పటికీ. దాని ఎందుకంటే ఫ్లెష్ కోసం పరిశ్రమగా చూడలేము. ఎకనామికల్ కండిషన్గా చూసినా అది ఫ్లెష్ కోసమే పెంచుతారు కాబట్టి పాల విషయంలో అంత ఉత్పత్తి రాదు.
ఎప్పుడూ ప్లాంట్ బేస్డ్ డయట్ ఉత్తమం అని చెప్పి ఈ మధ్య ఎక్కువగా చలామణి అవగా విన్నాం.
అవునండి, అవసరం కూడా అది.
మీరు ఒక అంటే ఎన్వైర్న్మెంటల్ యాక్టివిస్ట్గా, ఒక రైతుగా, అలాగే సేవ్ అనే ఫౌండేషన్ నడుపుతున్నారు కాబట్టి ఏ ఆహారం ఉత్తమం అని మీరు భావిస్తారు? అంటే మాంసకృతులు తినే వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలేంటి?
మాంసకృత్తులు మనకి శరీరంలో మన మజిల్కి అవసరము. అంటే వర్క్ చేయాలన్నా, స్టామినాగా కొన్ని కండిషన్స్లో ఉండాలన్నా ప్రోటీన్ అనేది మనకి అవసరం. ప్రోటీన్స్ అనేవి మనకి ఎంజైమ్స్గా, హార్మోన్స్గా కూడా రకరకాల పనులు చేస్తాయి. ప్రోటీన్ డెఫిషియన్సీ అందరికీ ఉంది, పేదవాడికి ఉన్నవాడికి అందరికీ ఈరోజు ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంది. ఈరోజు ఆహారపు అలవాట్లు పూర్వంలాగా లేకపోవడం వల్ల మన ఆహారంలో పప్పు ధాన్యాలు కావచ్చు అన్నీ మిస్ అయినాయి. అలాగే చికెన్, మటన్ అనేది తీసుకుంటారు ఆహారంగా. అయితే ఈ చికెన్, మటన్ లాంటి వాటిని డైజెస్ట్ చేసుకొని ఎక్స్క్రీట్ చేసుకునే క్యాపబిలిటీ వయసు వచ్చే కొద్దీ తగ్గుతుంది అనమాట. కిడ్నీ దాన్ని రిమూవ్ చేయాల్సి వస్తుంది. అట్లా అది ప్రాబ్లం ఉన్నది, డైజెస్ట్ చేసుకొని ఎక్స్క్రీట్ చేసేది అది ప్రాబ్లం ఉంది. అయితే మనకి శ్రామికులు అది తీసుకోవడం కరెక్టే కొంతవరకు.
రైట్.
అయితే ఇప్పుడు అందరూ తీసుకుంటున్నారు, అంత శ్రమ లేదు మనకి, అంత శ్రమ లేకుండా అది తీసుకుంటున్నాం. అలాగే అవైలబిలిటీ పెరిగిపోయినది, ఏ ఏ సమయంలో అయినా మనకు అది దొరుకుతుంది, రాత్రి లేదు, పగలు లేదు, వారం లేదు. అయితే పూర్వం మన వాళ్ళు మాంసాహారం తిన్నారు. ఎప్పుడు తిన్నారంటే జాతరలు వచ్చినప్పుడు, లేకపోతే ఎప్పుడో సంవత్సరంకి 1-2 సార్లు పండగలప్పుడు. అది కూడా మటన్ అమ్మే షాపులు కూడా తక్కువ ఉండేవి. అందరూ కలిసి మాట్లాడుకొని షేర్స్ వేసుకునేవాళ్ళు, అట్లా ఎప్పుడో తినేవాళ్ళు. అట్లా తినడం వేరు, రోజు తినడం వేరు, రెండింటికి సమస్య వేర్లుగా ఉన్నది. అలా డిమాండ్ పెరిగిపోయినప్పుడు వాళ్ళు దాన్ని పెంచడంలో మ్యానిపులేషన్స్ ఉంటాయి.
అవును,
సో ఇవన్నీ మళ్ళీ మన హెల్త్ మీద ప్రభావితం చేస్తాయి.
అది మనం గమనించుకోవాలి.
అవునండి.
ఎప్పుడైతే డిమాండ్ పెరుగుతుందో మనకు అంత సప్లై లేకపోతే పెంచడంలో మ్యానిపులేషన్స్ ఉంటాయన్నది మనం గ్రహించుకోం.
అవునండి. అదే అది అది
అంటే వాటికి హార్మోన్స్ అవి ఇవ్వడం అవి ఇవి కదండి సమస్యలు.
అదే సమస్య అండి. మనం అనుకున్నాం పూర్వము అంటే కోళ్ల ఫామ్ వరకే అది ఉన్నదని, బట్ ఈరోజు మేకల విషయంలో కూడా అక్కడ కూడా జరగాల్సిన ఇంజెక్షన్స్ లాంటివి జరిగిపోతున్నాయి. కాబట్టి ఆవు పాలు అయితే కొందరు అట్లీస్ట్ దేశీవాలి ఆవు పాలు పెంచడానికి చేసేవాళ్ళు అయితే బాగానే ఉన్నారు నాకు తెలిసి.
ఆవు పాల విషయంలో కూడా జరుగుతున్నాయి కదండి, ఆవులకి కూడా.
దానికి తగ్గ రేటు పెడుతున్నారు, దాని తగ్గ రేటు తీసుకున్నారు కాబట్టి వైబుల్ అవుతుంది. మైండ్ సెట్
ఎంత పడుతుందండి అది దేశవాళీ ఆవు పాలు లీటరు?
మేము అమ్మేదైతే 120 రూపాయలు ఉన్నది. డోర్ డెలివరీ చేసేవాళ్ళు దాన్ని 140, 160 కూడా అమ్ముతున్నారు.
ఒక లీటరు.
నగరంలో పరిస్థితి నేను చెప్తున్నాను.
అయితే సురేంద్ర గారు, మరి మాంసకృతుల పరిస్థితి ఓకే, చాలా వరకు తగ్గించాలని మీరు చెప్తున్నారు. కూరగాయలు పండించడంలో కూడా రకరకాల పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్, పండ్లు పండడానికి వేసే కెమికల్స్, వాటిని ఎలా మనం తీసేయచ్చు ఫుడ్లోంచి?
మంచి విషయం అండి. ఈరోజు మనకి దొరికే కూరగాయలు చాలాట్లో ఏదో ఒకటి పండించేటప్పుడు కొన్ని చల్లవచ్చు, పండిన తర్వాత కూడా కొన్ని చల్లే పరిస్థితి ఉన్నది.
ఏం చల్లుతారు సార్?
అవి షైనింగ్గా ఉండడానికి, లేకపోతే నిల్వ ఉండడానికి, ముఖ్యంగా క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇలాంటి వాటిల్లో షైనింగ్ కోసం కొందరు తెలియదు వాళ్ళకి ఇంపుగా ఉంటే సేల్ అవుతాయి అనే విషయంలో వాళ్ళు చేస్తున్నారు.
ఏదైనా కెమికల్ వేస్తారండి దానిలో?
అంతే, ఖచ్చితంగా కెమికల్ వేస్తారు. సో వీటిని మనము అట్లీస్ట్ సర్ఫేస్ మీద ఉన్న తీసేసేయడానికి ఇంటికి రాగానే మనం గోరువెచ్చటి నీళ్ళలో ఒక 10 నిమిషాలు నానబెట్టాలి. దాంట్లో ఉప్పు కలుపుకోవచ్చు. ఒక లీటర్కి ఒక 10 గ్రాములంత ఉప్పు కలుపుకొని దాన్ని మనం వాష్ చేసుకోవడం ఒక పద్ధతి. లేదా పిడకలు, ఆవు పేడ పిడకలు ఉంటాయి, పిడకలు కాలిస్తే వచ్చే బూడిద ఉంటుంది, బూడిదని ముద్దలాగా చేసి తడిపేసి కూరగాయలకు పట్టించేసి మళ్ళీ వాష్ చేసినా కొంత అబ్జర్వ్ అవుతుంది సర్ఫేస్ మీద ఉన్నది. సో ఈ విధంగా కొంత ఆ విష ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. ఇంకో పద్ధతి ఏంటంటే అవకాశం ఉంటే ఇంటి దగ్గర బాల్కనీలో 2 అడుగులు బై 2 అడుగులు ఉన్నా సరే టవర్ లాగా పెట్టుకొని ఆకుకూరలు పండించుకోవచ్చు కొంతవరకే. అవి వారంలో 2 సార్లు సరిపోతాయి అట్లీస్ట్.
2 అడుగులు బై 2 అడుగులు ఉంటే సరిపోతుందండి?
2 బై 2 టవర్లు 3 3 షెల్ఫ్లు పెడతాము. అందులో మెంతికూర వేసుకోవచ్చు చక్కగా. మెంతికూర అంటే 2 వారాల లోపే అయిపోతుంది. కొత్తిమీర వేసుకోవచ్చు, జ్యూస్ తాగొచ్చు, ఇలాంటి ఆకుకూరలే, తోటకూర, పాలకూర, ఇంతే ఇవే. ఒక షెల్ఫ్, 2 షెల్ఫ్ అలా టవర్ లాగా పెట్టుకోవచ్చు.
ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయండి?
ఇవి మనము బేగం బజార్లో షెల్ఫ్స్ లాంటి షెల్ఫ్స్ దొరుకుతాయి మనకి. విత్తనాలు అయితే మా దగ్గర దొరుకుతాయి, దేశవాళీ విత్తనాలు.
అంటే దేశవాళీ విత్తనాలు.
ట్రేస్ ఆన్లైన్లో దొరుకుతాయి, లేదంటే మనకి బజార్లో అమ్ముతారు. దాంట్లో కొంత మట్టి వేసుకొని ఖచ్చితంగా ఇట్లా చేసుకోవచ్చు ఇంటి దగ్గరే, సులువైంది. కనీసం వారంలో 2 సార్లు. ఇంకో 2 రోజులు ఎండ కనీసం రోజుకి 3-4 గంటలు దొరికినా చాలు, రోజంతా అవసరం లేదు.
బాగా ఎండ అవసరం పడుతుందా? అది.
అంత షేడ్ వచ్చిన మోబులేగా ఆ షెల్ఫ్ ఎక్కడైనా ఎండ రాదంటే కొంచెం అటు ఇటు తిప్పుకొని ఆ బాల్కనీ ఇట్లా మార్చుకుని అయినా ఎండకి ఎక్స్పోజ్ చేయొచ్చు మనం.
సో అలాగా ఇంట్లో పండించుకోవడం ఉత్తమం.
అవకాశం ఉందండి.
లేదంటే వేడి నీళ్ళలో మీరు అన్నట్టు వెచ్చటి నీళ్ళలో ఉప్పేసి నానబెట్టి, అంటే అన్నీ పండవు కాబట్టి ఇంట్లో వాటిని అలా నానబెట్టుకుని చేసుకోవచ్చు.
తెచ్చుకున్న వాటిని అలాగే పండించేటప్పుడు తక్కువ విషాలు అదే రసాయనాలు చల్లే అవకాశం ఉన్న కొన్ని పంటలు ఉన్నాయి. కూర అరటికాయ ఉంది, దాన్ని చక్కగా తెచ్చుకోవచ్చు. గుమ్మడికాయ, సొరకాయ వీటికి తక్కువే చల్లుతారు కాబట్టి వారంలో 2 సార్లు ఇవి కూడా తీసుకోవచ్చు.
అవును.
కొబ్బరికాయ, పచ్చిశనగపప్పు కూర ఒక రోజు వండుకోవచ్చు. ఇలా ఉన్నదాన్ని తగ్గించుకోవడానికి ఒక ప్రయత్నం చేయాలి.